ఐపీఎల్లో నేడు కీలక మ్యాచ్, టాప్ టూ కోసం పోరు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టాప్ టూ స్థానాల్లో నిలవడమే లక్ష్యంగా ముందుగా ప్లే ఆఫ్స్లో అడుగుపెట్టిన పంజాబ్ కింగ్స్తో ముంబై ఇండియన్స్ సోమవారం పోటీలో తలపడుతోంది. ఇప్పటికే పదమూడు మ్యాచ్లాడి పదిహేడు పాయింట్లు సొంతం చేసుకున్న పంజాబ్ రెండో స్థానంలో ఉండగా, ముంబై ఇండియన్స్ పదమూడు మ్యాచ్ల్లో ఎనిమిది విజయాలతో పదహారు పాయింట్లతో నాలుగో స్థానంలో ఉంది. పాయింట్ల పట్టికలో టాప్ టూలో ఉండే జట్లు ఫైనల్కు చేరేందుకు అదనపు అవకాశం పొందుతాయి. ఈ నేపథ్యంలో రెండు జట్లు కూడా తమ గేమ్పై పూర్తి దృష్టి పెట్టాయి. సీజన్ ఆరంభంలో జట్టు నిలకడగా ఆడలేకపోయినా ముంబై ఆ తర్వాత వరుసగా విజయాలు సాధించి పునరాగమనం చేసింది. హార్దిక్ పాండ్యా నాయకత్వంలోని ముంబై జట్టు బలమైన ఆటగాళ్లతో బలంగా ఉంది. ముఖ్యంగా బౌలింగ్ విభాగంలో Jasprit Bumrah ఫామ్లో ఉండటం ముంబైకు బలాన్నిస్తోంది. బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్ ఐదు వందల ఎనభై మూడు పరుగులతో అద్భుతంగా రాణిస్తున్నాడు. Rohit Sharma, Rickelton, Will Jacks కూడా మంచి ఫామ్లో ఉన్నారు. తిలక్ వర్మ పూర్తిగా రాణించకపోయినా హార్దిక్ పాండ్యా, నమన్ ధీర్లు ఫినిషింగ్ డ్యూటీలో కీలకంగా నిలుస్తున్నారు. పంజాబ్ కింగ్స్ చాలా రోజుల తర్వాత ప్లే ఆఫ్స్కి అరుదైన అవకాశాన్ని అందిపుచ్చుకుంది. పదకొండేళ్ల తర్వాత ఈ జట్టు ప్లే ఆఫ్స్కు అర్హత సాధించడంలో ఓపెనర్లు ప్రభ్ సిమ్రన్ సింగ్, ప్రియాంశు ఆర్య కీలక పాత్ర పోషించారు. గత మ్యాచ్లో టాప్ ఆర్డర్ విఫలమైన స్టోయినిస్ మెరుపు ఇన్నింగ్స్ వల్ల జట్టు భారీ స్కోర్ చేయగలిగింది. ఇదే రకంగా ప్రతి మ్యాచ్లో ఎవరో ఒకరు బాధ్యత తీసుకుంటుండడం పంజాబ్ విజయాలకు ప్రధాన కారణంగా నిలుస్తోంది. ఈ మ్యాచ్లో ఎవరిది పైచేయి? చిన్న బౌండరీలున్న జైపూర్ మైదానం బ్యాటర్లకు సహకరిస్తుంది. ఇరు జట్లు బ్యాటింగ్లో సమానంగా ఉన్న బూమ్రా లాంటి ఫామ్ బౌలర్ బూమ్రా లాంటి ఫామ్ బౌలర్తో ముంబైకు కొంత ముందంజలో ఉన్నట్టు విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మ్యాచ్ టాప్ టూలో చోటు దక్కించుకునే జట్టును నిర్ణయించవచ్చు. మరి ఈ మ్యాచ్లో ఎవరు పైచేయి సాధిస్తారో తెలియాలంటే వేచి చూడాల్సిందే.